అందరికీ నమస్కారం అండి. ఒక వ్యక్తి జీవితంలో ఎంతో ప్రభావాన్ని చూపే బంధాల్లో పెళ్లి బంధం ముందుంటుంది. జీవితంలోకి మంచి భాగస్వామి గనక వస్తే జీవితం స్వర్గంలా మారుతుంది. విలువలు లేని సహచరి గనక వచ్చినట్టయితే జీవితం కష్టాలమయం అవుతుంది. చాణక్యుడి ప్రకారము ఎలాంటి జీవిత భాగస్వామి ఉంటే కష్టాలు తప్పవో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆచార్య చాణక్యుడి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన రచనలు, బోధనలు ఇప్పటికీ ఎంతో ప్రసిద్ధి చెందాయి. మానవ సంబంధాల గురించి చాణక్యుడు ఎన్నో ఏళ్ల క్రితమే చాణక్య నీతిలో చెప్పటం జరిగింది. చాణక్య నీతి ప్రకారము పెళ్లి బంధంలో బాధ, కష్టాలు రావటానికి కొన్ని ప్రధానమైన కారణాలు ఉన్నాయి. కొన్ని గుణాలు కలిగిన భాగస్వామి గనక జీవితంలో వచ్చినట్లయితే జీవితాంతం కష్టాలు, స్నేహానికైనా దాంపత్యానికైనా యోగ్యుడు కాదు అనేది చాణక్య నీతిలో చెప్పబడింది.
అసత్యాలు చెప్పేవారు తప్పవు.
దాంపత్య జీవితము విశ్వాసం మీద నడుస్తుంది. భాగస్వామి ఎక్కువగా అబద్ధాలు చెప్పే స్వభావం కలిగి ఉంటే ఇంట్లో ఎన్నో అనుమానాలు పెరుగుతాయి. నమ్మకం చెదిరితే ప్రేమకు స్థానం తగ్గుతుంది. అలాంటి పరిస్థితిలో జీవితం గొడవలతో నిండిపోతుంది. అహంకారము కుటుంబం నాశనానికి మూలమని చాణక్యుడు చెప్పటం జరిగింది. భార్యాభర్తల్లో ఏ ఒక్కరికి అహంకారం ఉన్నా అది గొడవలకు దారితీస్తుంది. అహంకారం ఉన్న వ్యక్తి భాగస్వామి యొక్క భావాలకు, అభిప్రాయాలకు ఎలాంటి విలువ ఇవ్వరు. అలాంటి దాంపత్య జీవితంలో ప్రేమ, గౌరవము ఉంటాయి కానీ నిలబడవు. భార్యాభర్తల్లో ఒకరికి గనక అసూయ ఉన్నట్లయితే ఇంకొకరి అభివృద్ధిని భరించలేకపోతారు. అది కుటుంబంలో చెడు వాతావరణానికి కారణమవుతుంది. భర్త యొక్క విజయాన్ని భార్య భరించలేకపోవటము, భార్య ఎదుగుదలపైన భర్త అసూయపడటము వంటివి దాంపత్య జీవితాన్ని నాశనం చేస్తాయి. భార్యాభర్తల్లో ఒకరు కోపిష్టి అయినట్లయితే ఇల్లు ఖాళీ అయిపోతుందని చాణక్యుడు చెప్పడం జరిగింది. కోపం వచ్చినప్పుడు మాటల్లో, ప్రవర్తనలో నియంత్రణ కోల్పోయే వ్యక్తి ఇంట్లో భయాన్ని కలిగిస్తాడు. అలాంటి భయానక వాతావరణము పిల్లలకు అసలు మంచిది కాదు. చాణక్య నీతి ప్రకారము నిజాయితీ, గౌరవము, కృతజ్ఞత, ప్రేమ, బాధ్యత లేని వ్యక్తి జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తాడు. అలాంటి వారు స్వార్థపరులు. వారితో జీవించటం అంటే ఎప్పటికీ నెరవేరని ఆశలతో ఉండటమేనని చాణక్యుడు చెప్పడం జరిగింది. విక్రాంత మానసుని గృహము శాపగ్రస్తం అనేది చాణక్యుడి యొక్క వాక్యము. చెడు అలవాట్లు ఉన్న వ్యక్తి కుటుంబం పైన ఆర్థిక భారాలు, మానసిక ఒత్తిడులు తీసుకొస్తాడు. ప్రేమ ఉన్నా భద్రత ఉండదు. పిల్లలపైన చెడు ప్రభావం పడుతుంది. గౌరవం లేని ఇంట్లో శాంతి ఉండదు. భాగస్వామిని చిన్నచూపు చూడటము, అవమానించటము, మాటలతో బాధ పెట్టటం లాంటివి దాంపత్య జీవితాన్ని పాడు చేస్తాయి. గౌరవం లేని సంబంధము ఎంతకాలం కొనసాగినా అందులో ఎలాంటి సంతోషము ఉండదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.